హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మేమైతే ఊరైతే వెళ్తున్నామండి సంక్రాంతికి. లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసాం. టైం అయితే టెన్ థర్టీ అయింది. ట్రైన్ అయితే ట్వెల్వ్కి అయితే ఉందండి. రెడీ అయితే ఉన్నాము. క్యాబ్ అయితే బుక్ చేసాం, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఎక్కాలి. బ్యాగ్ కూడా అయితే ప్యాక్ చేసేసుకున్నాం. బ్యాగ్స్ కూడా అయితే ఇప్పుడైతే రెడీ అయ్యి ఉన్నాము. క్యాబ్ రాగానే ఎక్కేసేయాలి. మా చెర్రీ అయితే పడుకున్నాడు, హనీ అయితే ఆడుతుంది. నేను మళ్ళీ స్టే రైల్వే స్టేషన్కి వెళ్ళాక స్టేషన్కి అయితే వచ్చేసామండి. అలానే ట్రైన్ కూడా ఎక్కాము. అసలు ట్వెల్వ్కి స్టార్ట్ అవ్వాల్సిన ట్రైన్ వన్ థర్టీ టూకి అలా స్టార్ట్ అయిందండి. వన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యింది. ఇంకా మేము బెర్త్లే తీసుకున్నామండి. ఫుల్ రష్ అయితే ఉంది. అంటే అందరు సంక్రాంతికి అయితే వెళ్తారు కదా, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు ఈ పిల్లలతోటి లగేజ్ తోటి. మీకైతే టైం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. వన్ థర్టీ దాటిపోయిందండి. అసలు బాగా ఫుల్ రష్గా అయితే ఉంది. నేను మళ్ళీ ఊరు వెళ్ళగానే ఊర్లో అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. చాలా బాగుంటుందండి పల్లెటూరు వాతావరణంలో వీడియో. మీరు వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే ఇప్పుడు సిక్స్ థర్టీ అయిందండి. అయినా కానీ చూడండి మంచి ఎంతగా కురుస్తుందో, చాలా మంచి కురుస్తుంది ఇక్కడైతే. చూడండి మొక్కలు అయితే ఎంత బాగున్నాయో. ఇదంతా తోటకూర, ఇంకా గులాబీ మొక్కలు, మందారం పువ్వు చూడండి ఎంత బాగా పూసిందో, చాలా బాగుంది కదా. చామంతి పూలు, బంతి పూలు, వైట్ చామంతి, కనకాంబరాలు, ఇంకా ఇదిగోండి ఇవి తురగబంతి అంటారు కదా, తురగబంతి పూలు అంటే మా సైడ్ మేమైతే తురగబంతి అంటాం వీటిని. ఎక్కువగా పూజలప్పుడు అలా అయితే వాడుతారు.
అమ్మ అప్పుడు వచ్చిన
కరివేపాకు చెట్టు, గులాబీ. ఇక్కడ చూడండి అసలు బంతి పూలు ఎంత బాగున్నాయో, ముద్ద బంతి పూలు అసలు ఎంత బాగున్నాయో, ముద్దగా ఉన్నాయి పూలు అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి కదా పూలు, చాలా చాలా బాగున్నాయి. ఇంకా సాయంత్రం ఇంకా పూజలకి వాటికి వీటికి యూజ్ చేస్తారు. అలానే ఇంకా ముగ్గులో కూడా వేస్తారు కదా. చాలా బాగున్నాయండి పూలు అయితే అసలు, ముద్దబంతి పూలు. ఇంక ఇది చెట్టు గులాబీ, ఇది ఒకటి. అది చూడండి అసలు ఆ గులాబీ చెట్టుకు ఒక్క కొమ్మకే ఎన్ని మొగ్గలు వచ్చాయో. కాకపోతే ఏదో పాడైపోయినట్టుంది.
ఎండిపోతుంది,
అరే ఒక్క కొమ్మకే ఎన్ని వచ్చినాయో కదరా.
ఎండిపోతుంది అక్క.
పూయడానికి పూసినలే కానీ వాటికి ఏదో అయినట్లుంది, పాడైపోయినాయి. ఇక్కడేమి గులాబీలు, చామంతి, ఇవి ఒకటి చాలా. అదిగోండి మా పిల్లలు అయితే ఎలా ఆడుతున్నారు మొక్కల్లో. హనీ
ఫుట్బాల్ అన్నా.
ఆడుతున్నారు. రాకు చూడండి ఎంత గుబురుగుందో ఇది.
అమ్మ, నువ్వు అక్కడే ఉంటావా ఇంకా? హనీని చూసుకోవడానికి.
ఎందుకమ్మా కట్ బజ్జీయే ఎట్లుంది మా డాడీ చేసిన కట్ బజ్జీ చూడు చెప్పు.
మ్మ్. సూపర్.
బాగుంది. చాలా రోజుల తర్వాత తింటున్నాం కదా.
మ్మ్.
మాది హోటల్ అండి, అంటే మా అమ్మ వాళ్ళది హోటల్. చాలా రోజుల తర్వాత అయితే మా డాడీ చేసిన బజ్జీ అయితే తింటున్నాం.
హనీ తీసుకో. తిందామా మన ఇద్దరం?
చాలా ఇష్టము.
అదైతే అది తీసుకో.
టేస్ట్ ఎట్లా ఉంది కట్ బజ్జీ అండి, చాలా బాగుంది, చాలా బాగుందండి. ఎట్లుంది చెప్పండి, మీ ఫేవరెటా బజ్జీ?
మ్మ్.
టేస్ట్
ఎక్కడైనా అంత టేస్ట్ ఉంటుంది అనుకుంటా.
చూస్తున్నా, చూస్తున్నా.
చాలా అంటే చాలా బాగున్నాయండి. మా వాళ్ళు అయితే ఇప్పుడు షాప్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చారు. లాలీపప్పుల కోసం అయితే ఫైటింగ్ చేస్తున్నారు మా వాళ్ళు ఇద్దరు, లాలీపప్పులు చాక్లెట్ల కోసం.
మళ్ళీ పిల్ల వచ్చింది, వెళ్ళింది.
పిల్లి డోర్ వేసైనా మా పిల్లి వస్తే మళ్ళీ పెరుగు తింటది, అమ్మమ్మ తిట్టిద్దిరో. సరే డోర్ వేసేనా. ఇప్పుడైతే ఇంక ఇవి తినేసిన తర్వాత ముగ్గు అయితే స్టార్ట్ చేయాలి. రేపు భోగి కదా, అంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తాము
చెరకొద్ది తినండి, అన్నకు కూడా పెట్టు.
అని నేను మాత్రం హనీ తెచ్చా
ఈవినింగ్. అంటే సారీ
చాక్లెట్ ఇచ్చింది.
నీకు. అదే
చూడండి లాలీపప్పుల కోసం ఫైటింగ్.
కొరుకుతున్నా.
కొరకొద్దు, ఏడుస్తుంది.
మళ్ళీ మళ్ళీ దానికి పంపించావు కదా మరి.
చీక్ చీక్ చీకు.
చీకు
ఉమ్, నేను మాత్రం
ఓకే.
నేను తెచ్చుకోమని చెప్పాను, నువ్వేమన్నా ఇది వద్దు.
ఇప్పుడైతే ఇవి తినేసి ముగ్గు స్టార్ట్ చేయాలండి. రేపు భోగి కదా, రేపు భోగి. ఇంకా ఇప్పుడే అయితే నైటే ముగ్గు వేసేసుకుంటాం, ఎందుకంటే మార్నింగ్ అయితే బాగా మంచు పడుతుంది ఇక్కడ. అందుకనే ఇంకా నైటే వేసేద్దాం అనుకుంటున్నాను ముగ్గు అయితే. అలానే వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూస్తూనే ఉండండి.
అని ఇంకొకటి అని
ఇదిగోండి భోగి అయితే ముగ్గు అయితే ఇలా అయితే వేసేసాను. చాలా సింపుల్గా అయితే, కలర్స్ కూడా ఎక్కువ లేవులేండి, మళ్ళీ ఇంకా ఉన్న కలర్స్తో అయితే అడ్జస్ట్ చేసేసాను. ఇంకా అలా ఫైనల్గా ఇలా ఫినిష్ అయిపోయింది. టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయిందండి. ముగ్గు అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పడుకొని మళ్ళీ రేపు మార్నింగ్ అయితే త్వరగా లెగవాలి, ఎందుకంటే భోగి మంట అయితే వేస్తారు కదా, త్వరగా లేవాలి. అంతేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో బ్లాగ్స్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అందరికీ అడ్వాన్స్ హ్యాపీ భోగి. బాయ్ అండి, బాయ్ బాయ్.